Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అట్టహాసంగా మెగా డిఎస్సి ఉత్సవ్, విజేతలకు నియామక పత్రాలు అందించిన సీఎం చంద్రబాబు. తెలంగాణకు అతి భారీ వర్ష సూచన, హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. అసెంబ్లీ వేదికగా ఎమ్మెల్యే బాలయ్య సంచలన కామెంట్స్, లా అండ్ ఆర్డర్స్ చర్చ సమయంలో జగన్ పై ఫైర్. వృద్ధుల సంరక్షణ కోసం గోల్డెన్ కేర్ ప్రారంభోత్సవం, మీకు సేవ చేసేందుకు మాకు అవకాశం వచ్చిందన్న సిపి సుధీర్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సి ఉత్సవ్ అట్టహాసంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిఎస్సి పరీక్షల్లో విజయం సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలను అందించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీల ప్రకారం మెగా డిఎస్సిని నిర్వహించిందని, దీనిని అడ్డుకునేందుకు వందకు పైగా కేసులు వేసినా కూడా కేవలం నూట యాభై రోజుల్లోనే నియామక పత్రాలను అందజేయడం గొప్ప విషయమని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కూడా పాల్గొని అభ్యర్థులకు అభినందనలు తెలిపారు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి పిగిలి కవిత గారు, ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ఫ్రమ్ ప్రకాశం.
తదుపరి బి బావాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. స్కూల్ అసిస్టెంట్ హిందీ చిత్తూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ని అందుకుంటున్నారు.
అదేవిధంగా school assistant L English from Prakasam M Spoorthi Sharon, M Spoorthi Sharon వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ అండి.
M Spoorthi Sharon, S A L English, Prakasam.
Congratulations madam. తదుపరి ఎన్ శ్రావణ్ కుమార్ గారు, S G T from Vizianagaram. Please come forward and welcome on to the stage. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వీరికి శుభాకాంక్షలు తెలియజేద్దామండి.
తెలంగాణకు వాతావరణ శాఖ భారీ వర్షాలు వస్తాయని హెచ్చరిస్తుంది. మరోపక్క రాష్ట్రంలో రానున్న ఐదు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరిస్తుంది. ఈ వర్షాలు సెప్టెంబర్ ముప్పై వరకు కొనసాగుతాయని సమాచారం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం రాగల పన్నెండు గంటల్లో బలహీన పడనుందని చెప్పారు. అయితే నేడు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. ఈ వాయుగుండం శనివారం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలను దాటే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. అటు భారీ వర్ష సూచన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని అధికారులకు ఆదేశించారు. క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన చర్యలపై కీలక ఆదేశాలైతే జారీ చేశారు. వర్షాల కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేయాలని కూడా ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
భవాని, అటు వర్ష తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో కురుస్తున్న వర్షాలకు అటు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ కూడా. సో దీనికి సంబంధించి అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈరోజు అధికార యంత్రాంగంతో ఆ భేటీ అయినట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఎందుకంటే రానున్న రోజులు అంటే ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా ఎడతెరిపి లేకుండా భారీ ఉరుములతో మెరుపుతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా అటు అధికారులకైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆ, చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఆ అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ కూడా, అదేవిధంగా పాతేళ్లలో ఉండే ప్రజ ప్రజలందరికీ కూడా అక్కడ నుంచి తరలించి వేరే చోటుకు మార్చాలి అని చెప్పి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఎందుకంటే రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు వీక్షిస్తూ ఉండాలి. అధికారులు ఎవరు కూడా సెలవు తీసుకోవాల్సింది లేదు. ఎందుకంటే దసరా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సెలవు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరికి ఎవరు కూడా అటు సెలవు తీసుకొని వెళ్లాల్సిన నిర్ణయం అయితే తీసుకోకండి అని చెప్పి కూడా సమీక్షలో చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే మరోసారి వరదలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ వాతావరణ శాఖ అయితే క్లియర్ గా తెలిపింది. ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా భారీ వర్షాలు కురుస్తున్నా కురుస్తాయని చెప్పి చెప్పడంతో ఈ నేపథ్యంలోనే అటు కంప్లీట్ గా ఈ ఉన్నత స్థాయి సమావేశం కూడా పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర మినిస్టర్ మంత్రులు అందరూ కూడా పాల్గొన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఆ యంత్రాంగాన్ని అందరినీ కూడా అలర్ట్ చేయండి అని చెప్పి కూడా అటు అధికారులకు అయితే కొన్ని సూచనలు అయితే చెప్పడం జరిగింది. కంప్లీట్ గా అటు తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ మెయిన్ అంటే అటు అడవి ప్రాంతాలు కానివ్వండి, వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఉన్నత స్థాయి, ఎందుకంటే ఆ ఏరియాలో ఎక్కువగా వర్షాలు కురిస్తే ఎక్కువగా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలని చెప్పి కూడా అధికారులకు అయితే క్లియర్ గా వివరించడం అయితే జరిగింది. ఆల్రెడీ ఈ రోజు ఉదయం నుంచి కూడా తేలికపాటి వర్షాలు అయితే పలు చోట్ల హైదరాబాద్ తో పాటు ఇతర జిల్లాలో పలు చోట్ల అయితే తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో ఈ రోజు నుంచి మొదలైన వర్షం కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు రోజుల వరకు కూడా ఎడతెరపు లేకుండా కుడతాయి ప్రతి రోజు. కాబట్టి నాలాల విషయంలో కానివ్వండి, డ్రైనేజ్ విషయంలో కానివ్వండి, జనాలు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలందరూ కూడా అటు రెయిన్ కోట్ ఖచ్చితంగా ధరించాలి. అండ్ పండగ వాతావరణం, ఎందుకంటే ఎక్కువగా షాపింగ్స్ కి వెళ్తూ ఉంటారు కాబట్టి వెళ్లే సమయాలలో కానీ వచ్చే సమయాలలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. బైక్స్ కానీ కార్స్, బైక్స్ అయితే స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కార్లు కూడా అటు బ్రేక్లు కరెక్ట్ గా పడకుండా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు చాలా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి కూడా అటు అధికారులకు ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ సమీక్షలో చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. ఇదంతా ఉన్నత స్థాయి సమీక్ష కాబట్టి ఖచ్చితంగా అధికారులు అంటే పెద్ద స్థాయి స్టేజ్ లో ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా అందరికీ అటు జిల్లాల వారీగానే కాకుండా ఇటు రాష్ట్రంలో ప్రతి చోటు నుంచి అటు కలెక్టర్ అందరితో అటు జూన్ ద్వారా ప్రతి ఒక్కరికి రానున్న రోజుల్లో ఎటువంటి వర్షాల ద్వారా ఎటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉందో వాటిపైన అన్నిటిపైన కూడా అటు ఒక క్లారిటీగా ఒక సమాచారం ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు పోలీస్ అధికారి అధికారులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అటు ఎప్పటికప్పుడు అటు వాళ్ళ పైన ఒక చూపు పెట్టి ఉంచాలి ఖచ్చితంగా. ఎందుకంటే ట్రాఫిక్ సిబ్బంది ఎక్కడికక్కడ ఏదైనా ట్రాఫిక్ అంతరాయమైనా ఎప్పటికప్పుడు ఎవరికి ఇబ్బంది జరగకుండా ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఉండాలి. అండ్ జిహెచ్ఎంసీ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి వీక్షిస్తూ ఉండాలి. ఎమర్జెన్సీ అయిందని చెప్పి ఏదైనా కాల్ వస్తే కనుక immediately within fraction of minutes లో మీరు అక్కడ ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకొని ఏదైనా ఉంటే ముందు నుంచే ప్లాన్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి, ముందస్తు సమాచారం ఉంది కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందు జాగ్రత్త పడాలని చెప్పి కూడా క్లియర్ గా అటు అధికారులకైతే రేవంత్ రెడ్డి ఈ సమీక్షలో చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. Bhavani.
Right, thank you Bharat.
Road చక్కగా కడితే ఆగపోను.
హిందూపురం ఎమ్మెల్యే ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ ఏపీ అసెంబ్లీలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సినీ పరిశ్రమకు అవమానం జరిగిందని అన్నారు. అసెంబ్లీలో ప్రసంగిస్తూ జగన్ ప్రభుత్వ హయాంలో సినీ పరిశ్రమ ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి బాలకృష్ణ మాట్లాడారు. ఆనాడు సినీ ప్రముఖులకు తీవ్ర అవమానం జరిగిందన్నారు. కానీ ఎవరు గట్టిగా నిలదీయలేకపోయారన్నారు. అప్పట్లో సినీ సమస్యలపై చర్చించేందుకు జగన్తో జరిగిన సమావేశానికి తనకు కూడా ఆహ్వానం అందిందని, అయితే తాను సమావేశానికి హాజరు కాలేదని తెలిపారు.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడినా అండి, అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being, even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు.
ఇదే ఇదే అన్నీ అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు.
Sorry, I want clarify this nonsense.
No, very good sir. గౌరవనీయ.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడే.
రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో వృద్ధుల సంరక్షణ కోసం గోల్డెన్ కేర్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఆయన నేరేడ్మెట్లోని రాచకొండ సిట్ ఆఫీసులో ప్రారంభించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి డెబ్బై ఏళ్లు పైబడ్డ పది మంది వృద్ధులను ఎంపిక చేసి మొత్తం నాలుగు వందల డెబ్బై మందికి అండగా ఉంటామని సిపి తెలిపారు. గోల్డెన్ కేర్ కార్యక్రమం ద్వారా వృద్ధులకు మానసిక మద్దతుతో పాటు నేరాల బారిన పడకుండా అవగాహన కల్పిస్తామని, ముఖ్యంగా సైబర్ క్రైమ్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపారు.
ఒక టెన్ డేస్లో ఒక మెడికల్ క్యాంప్ పెడతాం. మళ్ళీ మర్చిపోతాం హడావిడి. సో ఇట్లా హెల్త్ రిలేటెడ్, కళ్ళు, మోకాళ్ళు, తర్వాత health related, heart problem, sugar, B P. చేద్దాం చేద్దాం మీ హెల్త్ మంచిగా చేస్తాం. మీకు వచ్చి కలిసి మాట్లాడతాం. మీ గురించి మేము శ్రద్ధ తీసుకుంటాం. డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం.
అమరావతిపై నిధుల కేటాయింపు విషయంలో ప్రజలు తీవ్ర నిరాశతో ఉన్నారని, నిధులన్నీ అమరావతికే ఖర్చు చేస్తూ ఇతర జిల్లాలను నిర్లక్ష్యం చేస్తున్నారని జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వ్యాఖ్యలు చేశారు. రాజధాని నిర్మాణం కోసం నిధులు కేటాయించడం మంచిదే అయినప్పటికీ అన్ని నిధులను ఒకే ప్రాంతానికి మళ్లించడం సరికాదని ఆయన అభిప్రాయపడ్డారు. అన్ని జిల్లాల అభివృద్ధికి కూడా సమాన ప్రాధాన్యత ఇవ్వాలని, లేకపోతే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని హెచ్చరించారు.
అన్ని చోట్ల ఉద్యోగాలు చేసే ఆడపిల్లలు రాత్రి బస్సు బైపాస్ రోడ్లో దింపేసి వెళ్ళిపోతే అక్కడి నుంచి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఇంకా రేపు వస్తుంది, మేము మనం వచ్చాక రేపు చేస్తాం, మరి పది రోజుల్లో చేస్తామని చెప్పి మనం మన కోసం ఎదురు చూశారు అధ్యక్ష. కానీ నేను గౌరవ మంత్రి గారిని చాలా సార్లు రిక్వెస్ట్ చేసి అడిగాను అధ్యక్ష, ఈ రోడ్లు మనం చేసుకోకపోతే అధ్యక్ష చాలా ఇబ్బంది పడే పరిస్థితి, ప్రజలు కూడా మనకి వ్యతిరేకత అవుతా ఉన్నారనే విషయాన్ని సభ ద్వారా మరి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. గౌరవ మంత్రి గారిని దాని మీద ఈ మా తాడేపల్లిగూడానికి పది కోట్లు శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష. కాంట్రాక్ట్ ని పనిచేయమని అడిగితే చెయ్యం, అయితే మీరు గట్టిగా మాట్లాడితే మేము ఆత్మహత్య చేసుకుంటాం అనే పరిస్థితిలో కాంట్రాక్ట్ ఉన్నారు అధ్యక్ష. కాబట్టి దయచేసి గౌరవ మంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్పి ఏదో నిధుల్ని కొంత బిల్స్ అని ఇస్తే రోడ్లు బంద్ మొదలు పెట్టిస్తే మనం బయటికి వెళ్ళి తిరగడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇవాళ మన ఇంటింటికి తిరగాలంటే మీరు వచ్చాక రోడ్లు వేస్తారని మీకు ఓట్లు వేసాం, మీ డ్రైన్లు కడతారని ఓట్లు వేసాం, అయినా మీరు పాత పద్ధతిలో ఉన్నారు, సంక్షేమం ఆలో చేశారు కదని సమాధానం మనకు ఎదురవుతుంది అధ్యక్ష. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని రోడ్లను కూడా
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సౌత్ నినాదాన్ని ఆచరణలో పెట్టి తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ప్రజలకు పిలుపునిచ్చారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కోటిలింగాల ఘాట్ వద్ద నిర్వహించిన మెగా ఘాట్ క్లీనింగ్ డ్రైవ్లో కలెక్టర్ స్వయంగా పాల్గొన్నారు. ఆమె ఘాట్ పరిసరాలను శుభ్రం చేయడమే కాకుండా సిబ్బందితో కలిసి ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రజల సహకారం ఎంత ముఖ్యమో కలెక్టర్ కీర్తి చేకూరి వివరించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా అమలవుతుందని, ఈ కార్యక్రమాలు అక్టోబర్ రెండు వరకు కొనసాగుతాయని ఆమె తెలిపారు.
ఫోటో తీయను, అది బాగుంటది. తీ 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 కొట్టు, రెండు కొట్టు. ఇట్రా, ఇలా వచ్చి సైడ్ కొట్టు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రి ఎదుట గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. గత ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ మద్దతు ప్రకటించింది. ఈ ధర్నాలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ స్వయంగా పాల్గొని ఉద్యోగులతో కలిసి నిరసన తెలిపారు. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మరి వాళ్ళు ఇక్కడ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా ఈ అవుట్ సోర్సింగు కాంట్రాక్టు వ్యవస్థల్లో మరి ఇంకా వీళ్ళ జీవితాలు మగ్గడం అంటే మరి నిజంగా ఈ యొక్క పాలకుల యొక్క దౌర్భాగ్య నీతికి నిదర్శనంగా భావించాల్సినటువంటి పరిస్థితి. నిజంగా కనీస వేతన చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలే ఆ చట్టాన్ని అమలు చేయకపోగా మరి వాళ్ళ అవుట్ సోర్సింగ్ అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులుగా మరి ప్రభుత్వ హాస్పిటల్లో అదేవిధంగా మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి మరి మెజార్టీగా ఉండబడినటువంటి పేద మధ్యతరగతి వర్గాలైనటువంటి వాళ్ళని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం నిజంగా బాధాకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా ఇచ్చిన మాటకు నిలబెట్టుకోకుండా మరి దసరా పండుగ వస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి మా పేద మధ్యతరగతి వర్గాలు కడుపు మార్చుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అత్యవసర సేవలు చేస్తున్నప్పటికీ కూడా మరి ఎందుకు వాళ్లకు చలనం రావట్లేదో మరి ఆలోచించాల్సిందిగా మరి యొక్క ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అనేక తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాల్లో భాగస్వాములు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మరి రాష్ట్రంలో ఉండబడినటువంటి మరి మంత్రివర్గం కావచ్చు, మరి యొక్క వర్గాలని విస్మరించడం అనేది దురదృష్టకరం. మరి మెజార్టీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు మాత్రమే ఈ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో మరి పనిచేస్తున్నటువంటి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవం భాగంగా నూట రెండు మంది చిన్నారులు పూజా కలశాలకు ప్రత్యేక పూజలు చేశారు.
ఎంత అయిపోయింది? ఎంత మొత్తం?
జై వాసవి అండి. ఈరోజు అమలాపురంలో వేంచేసి ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో నాలుగో రోజు సందర్భంగా బాలా త్రిపుర సుందరిదేవిగా బాలా త్రిపుర సుందరిదేవిగా అవతారం ఇచ్చారు. ఈరోజు కన్యక కన్య నూట రెండు కన్యల చేత నూట రెండు కలశాలు పెట్టి పూజలు బా చాలా బాగా చేయిస్తున్నారు. లాస్ట్ ఇయర్ నూట నూట రెండు నూట రెండు మంది మేము పూజ చేసుకున్నామండి. ఈ సంవత్సరం నూట రెండు నూట రెండు మంది కన్య పిల్లలు వాళ్ళకు వాళ్ళే పూజ చేసుకునేలాగా కమిటీ వారు ఏర్పాటు చేశారు. చాలా కన్నుల పండుగగా జరుగుతుందండి.
ఉస్మానియా యూనివర్సిటీ నాన్ టీచింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఎన్జీఓస్ అసోసియేషన్ అధ్యక్ష అభ్యర్థి ఖాదిర్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అభ్యర్థి వెంకటేష్ ప్రకటించారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఓయూ నాన్ టీచింగ్ ఉద్యోగుల ఎన్నికల నేపథ్యంలో వారు ఓయూలోని నాన్ టీచింగ్ ఫంక్షన్ హాల్లో తమ మేనిఫెస్టోను విడుదల చేశారు. తాము ఎన్నికల్లో గెలిస్తే ఉద్యోగుల ప్రధాన సమస్యలను పరిష్కరిస్తామని ఖాదిర్ ఖాన్, వెంకటేష్ హామీ ఇచ్చారు.
इधर इधर देखो।
నమస్తే. ఈరోజు ఖదీర్ ఖాన్ మరియు B Venkatesh panel manifesto inaugural function ఉండే. దాంట్లో జనాలు వచ్చారు, మా ఎంప్లాయీస్ వచ్చారు, మా సోదరులు వచ్చారు, మా బ్రదర్స్ సిస్టర్స్ వచ్చారు. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈరోజు మేనిఫెస్టోలో ఏమి ఇచ్చామంటే, మూడు సంవత్సరాల్లో పని కాని పని మేము వాగ్దానం చేశాము. మేము గెలిచిన తర్వాత మా ఎంప్లాయీస్ చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు, సిపిఎస్ కానివ్వండి, ఓపీఎస్ కానివ్వండి, హెల్త్ కార్డ్ విషయంలో కానివ్వండి, రెమ్యునరేషన్ విషయంలో కానివ్వండి, చార్జ్ అలౌన్స్ విషయంలో కానివ్వండి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు త్వరలో తీస్తామని, త్వరలో చేపిస్తామని వాగ్దానం చేశాము. Thank you. Media మిత్రులకు నా తరఫు నుంచి, ఖదీర్ ఖాన్ మరియు వెంకటేష్ ప్యానల్ తరఫు నుంచి మీ కృతజ్ఞతలు.
గత భాగంగా ప్రతి కాలేజు, ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి ఉద్యోగిని కలిసే ప్రయత్నం మేము చేసినాం. వాళ్ళ యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క హక్కుల కోసం మేము వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క సంక్షేమమే, వాళ్ళ సంక్షేమమే మా లక్ష్యం. కదీర్ అండ్ వెంకటేష్ ప్యానెల్ రాబోయే రోజుల్లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అణచివేయబడ్డ ఉద్యోగుల ఉద్యోగుల హక్కులను కాలరాస్తున్న అధికారులను ప్రశ్నించే తత్వాన్ని మేము అలవరుచుకొని రాబోయే రోజుల్లో ఉద్యోగుల భవిష్యత్తుకు బంగారు పునాది వేస్తామని చెప్పేసి ఈ పత్రిక ముఖంగా మా ఉద్యోగులకు, గ్రూప్ ఫోర్ ఉద్యోగులకు, పెద్దలకు.
వరంగల్ నగరంలో తెల్లవారుజాము నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. తెల్లవారుజామున ఆకాశం నల్లని మేఘాలతో కమ్ముకొని గాలులతో పాటు జల్లులు మొదలయ్యాయి. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం నమోదవుతూ ఉండడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. సూర్యాపేట పట్టణంలోని పొట్టి శ్రీరాములు సెంటర్లో శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మూడవసారి దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. నవరాత్రుల సందర్భంగా భక్తులు అమ్మవారికి నిత్యం పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారి సన్నిధిలో సుమారు పదిహేను వందల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పట్టుచీరలతో అలంకరించి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ కార్యాలయంలో జనసంఘ్ వ్యవస్థాపకుడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలు అంత్యోదయ దివస్గా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. అంత్యోదయ విధానాన్ని రూపొందించి నేడు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిన బీజేపీకి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మూల పురుషుడు అని ఎమ్మెల్యే కొనియాడారు.
కిందున్నటువంటి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి ప్రతి వానికి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో తిండి దొరకడమే కష్టం. దాంట్లో మరి దానికి ఫస్ట్ భారత ఏ భారతీయుడు కూడా ఉపవాసం ఉండొద్దని చెప్పి అంత్యోదయ స్కీమ్ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆయన యొక్క విధానాలు, ఆయన యొక్క దాంతో ఏర్పడ్డటువంటి భారతీయ జనసంఘ్ ఇవాళ భారతీయ జనతా పార్టీగా మారి దేశంలో ప్రపంచానికి భారతీయ జనతా పార్టీ అంటే ఒక గొప్ప పార్టీ, గొప్ప సిద్ధాంతంతో నడుస్తున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి తెలియజేసినటువంటి ఒక వ్యక్తి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. వారు స్థాపించిన, వారు తీసుకొచ్చినటువంటి సిద్ధాంతాన్ని, వారు స్థాపించినటువంటి విధానాన్ని కొనసాగిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ముందుకు నడిపిస్తూ ఉన్నాయి. ఆ స్కీమ్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వారికి ప్రగాఢంగా మా నివాళులు అర్పిస్తూ వారి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం.
సికింద్రాబాద్లోని అల్లారి రాజ్ కుమార్ నగర్, అంబర్ నగర్లోని దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీనివాస్ అనురాధ దంపతులు తమ కుమారుడు దుర్గాప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దుర్గామాత మండపానికి బస్తీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారని పేర్కొన్నారు.
పేరు ఈ అంబనగర్ కట్ట కింద గత పదేళ్ళగా చేస్తున్నాము దుర్గామాతని. మన మా బాబుది ఈరోజు బర్త్డే, దాని సందర్భంగా అన్నదాన ప్రోగ్రాం పెట్టాము.
సుమారు ఎంతమందికి చేపించారు?
సుమారు ఆరు వందల మందికి అండి.
ఆరు వందల అన్నదానం చేపించారు.
అయితే ఆరు వందల మందికి అన్నదానం చేయించాము. అందరం కమిటీ మెంబర్స్ అందరం కలిసి ఐకమత్యంగా చేస్తాం. సద్దుల బతుకమ్మ కూడా అందరికీ ఆఫర్ ఇచ్చాము, అందరూ వస్తా అని చెప్పారు. అది కూడా జరుగుతుంది. సద్దుల బతుకమ్మ కూడా చేస్తాం. ఈ ఏడుపాయల దుర్గమ్మకు తీసుకెళ్తాము దుర్గామాతని.
నిమజ్జనం ఏడు రూపాయలు.
నిమజ్జనం చేసేది ఏడుపాయలు తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేస్తాం అక్కడ.
మహిళలు బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ చేస్తారు? ఎన్ని రోజులు చేస్తారు?
మహిళల పెద్ద బతుకమ్మ సద్దుల బతుకమ్మ రోజు చేస్తామండి. చిన్న చిన్నవన్నీ ఆడుకుంటారు, వెళ్ళిపోతారు. చిన్న చిన్న పిల్లలు వస్తారు, వాళ్ళు వీళ్ళు ఆడుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఈ పెద్ద దానికి మాత్రం సద్దుల బతుకమ్మ డీజే పెట్టి సద్దుల బతుకమ్మ చేస్తాం.
డీజే
యొక్క ప్రత్యేకత ఏంది ఇక్కడ వెలిసిన అమ్మవారు?
మాకు మంచిగా అనిపిస్తుంది, మాకు సహకరిస్తుంది అమ్మవారు, అందుకోసమని చేస్తున్నాం.
భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తున్నది.
భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తుంది మాది, అందుకు చేసుకుంటాం. నా పేరు.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.